Two person ఆరు రూమ్లో త్రీ వెళ్ళాలి. మీరు యూనిఫామ్గా పెడితేనే బెటర్. 1+2 చెప్పండి. Candidate plus two people, vehicle only ఒకటే అలౌడ్ ఉంటుంది. And even if they come with procession or anything, no problem. కానీ నామినేషన్ పేపర్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకా ఏమి ఇవ్వాలి? ఆరో ఎవరు?
నేను
ఇంకా ఏమి ఇవ్వాలి నామినేషన్ పేపర్ పాటు?
క్యాస్ట్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్, మనకు
ఇంకా అవసరం లేదు.
అసెట్స్.
అసెట్స్ ఇక్కడ ఫామ్ ఉంది. Self declaration.
Self declaration.
Self. నమస్కారం. సిద్దిపేట జిల్లాలో ఇవాళ ఫస్ట్ ఫేజ్లో 15 జడ్పీటీసీ, 125 ఎంపీటీసీ సీట్స్లలో ఎలక్షన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. నామినేషన్ ప్రాసెస్ కూడా 10:30 AM నుంచి స్టార్ట్ అయిపోయింది. ప్రతి ఎంపీడీ ఆఫీస్లోనే నామినేషన్ జరుగుతుంది. అక్కడ అన్ని లాజిస్టిక్ అరేంజ్మెంట్, సెక్యూరిటీ బందోబస్తు అరేంజ్మెంట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా అన్ని అభ్యర్థులతో నా రిక్వెస్ట్ అంటే, మీరు నామినేషన్ తీసుకువచ్చినప్పుడు maximum one vehicle 100 meter radius లోపలికి తీసుకురావాలి. క్యాండిడేట్తో పాటు ఇంకా 2 పర్సన్, టోటల్ 3 పర్సన్ మాత్రమే రిటర్నింగ్ ఆఫీసర్ రూమ్లో అలౌడ్గా ఉంటారు. మిగతా అన్ని model code of conduct guideline వాళ్ళు ఫాలో చేయాలి. వాళ్ళకి హెల్ప్ కొరకు ప్రతి ఎంపీడీ ఆఫీస్లో హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా నామినేషన్ పత్రం కానీ, ఎఫిడవిట్ కానీ, ఏమేం గైడ్ లైన్ ఉంది దీని మీద హెల్ప్ చేస్తారు. 3 డేస్ వరకు నామినేషన్ ఉంటుంది. ఫోర్త్ డేకి స్క్రూటినీ ఆఫ్ నామినేషన్ ఉంటుంది. As per the schedule, we are ready and prepared to conduct this election in free and fair manner. Thank you.